Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhoothamedia. నేను పవన్. తెలంగాణ రాజకీయాలు ఇప్పుడు మళ్ళీ ఒక ఆసక్తికరమైన మలుపు తిరిగాయి. బీజేపీలో అంతర్గత గొడవలు ఒకవైపు, బీఆర్ఎస్ నుంచి ప్రతిపక్ష నాయకులపై ఆరోపణలు మరోవైపు రాష్ట్రంలో రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించాయి. BRS MLA Padi Kaushik Reddy BJP senior నాయకుడు ఈటల రాజేందర్పై తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణల వల్ల ఈటెల రాజకీయ భవిష్యత్తు గురించి కొత్త చర్చ మొదలైంది. బీజేపీలో ఇప్పటికే కేంద్ర మంత్రి bandisanjay, మాజీ మంత్రి ఈటల రాజేందర్ మధ్య చిన్నపాటి గొడవ నడుస్తుంది. ఇద్దరు ఒకరిపై ఒకరు వ్యంగ్యంగా మాట్లాడుతూ పార్టీలో ఎవరిది పై చేయని కోణంలో పోటీ పడుతున్నారు. bandisanjay పార్టీని ఒకటిగా ఉంచాలని చెప్పినప్పుడు ఈటెల బిడ్డ జాగ్రత్త అంటూ తిరిగి సమాధానం ఇచ్చారు. ఈ సమయంలోనే కౌశిక్ రెడ్డి ఆరోపణలు ఒక బాంబులా పేలాయి. ఈటెల గతంలో ముఖ్యమంత్రి కావాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో రహస్యంగా మాట్లాడారని కౌశిక్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. అంతేకాదు, అవినీతి కారణంగానే ఈటెలను బీఆర్ఎస్ నుంచి తీసేశారని, కేసీఆర్ ఎంతో నమ్మకంగా పదవులు ఇచ్చినా ఆయన నమ్మకాన్ని వమ్ము చేశారని కౌశిక్ విమర్శించారు. 2021లో ఈటెలపై భూ కబ్జా ఆరోపణలు వచ్చాయి. ఆ సమయంలోనే ఆయన బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి బీజేపీలో చేరారు. ఆ ఆరోపణలే ఆయన బహిష్కరణకు కారణమయ్యాయని చాలామంది రాజకీయ విశ్లేషకులు అన్నారు. ఇప్పుడు కౌశిక్ రెడ్డి మళ్ళీ ఈ పాత విషయాలను లేవనెత్తి ఈటెలను మోసగాడని అభివర్ణించారు. బీజేపీని కూడా భవిష్యత్తులో ఈటెల మోసం చేసే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. ఈ ఆరోపణల వెనుక ఉన్నది రాజకీయ వ్యూహమా, వ్యక్తిగత కక్ష అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈటెల బీజేపీలో బలమైన నాయకుడిగా ఎదిగి రాష్ట్రంలో గుర్తింపు తెచ్చుకోవడం బీఆర్ఎస్కు ఇబ్బందిగా మారిందని కొందరు అంటున్నారు. అందుకే ఆయనపై పాత ఆరోపణలు తిరిగి లేవనెత్తి ఆయన ఇమేజ్ను దెబ్బతీయాలని చూస్తున్నారని కొందరి భావన. ఈ ఆరోపణల వల్ల ఈటెలకు బీజేపీలో మద్దతు తగ్గే అవకాశం ఉందా అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. బీజేపీలో ఇప్పటికే వర్గపోరు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఆరోపణలను ఈటెలకు వ్యతిరేకంగా ఉన్న వర్గం ఆయుధంగా ఉపయోగించుకోవచ్చు. తెలంగాణ రాజకీయాల్లో ఈటెల చుట్టూ వివాదాలు మళ్ళీ చుట్టుముట్టాయి. ముఖ్యమంత్రి కావాలనే రహస్య చర్చలు, భూ కబ్జా ఆరోపణలు, పార్టీకి ద్రోహం చేశారన్న విమర్శలు ఒకటై రాజకీయంగా పెద్ద చర్చగా మారాయి. కానీ కౌశిక్ రెడ్డి చేసిన ఆరోపణలకు గట్టి ఆధారాలు లేవని తెలుస్తుంది. ప్రజలు ఈ ఆరోపణలను ఎంతవరకు నమ్ముతారు? ఈ వివాదం ఈటెల రాజకీయ జీవితానికి ఎలాంటి ప్రభావం చూపుతున్నది త్వరలో తెలియనుంది.
For more updates, please subscribe Dhootha Media.